Hi everyone, welcome to Shanti topics. మన కొత్త ఛానల్ని ఇప్పటివరకు 140 నెంబర్ సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళందరికీ thanks so much. చాలా రోజులు అవుతుంది కానీ మన టాపిక్స్ చెప్పుకుని ఆ పాత ఛానల్ ఎందుకు క్లోజ్ అయిందన్నది తర్వాత వీడియో పెడతాను. టాపిక్ వచ్చేసి ఒక అమ్మాయి లైఫ్లో జరిగిన రియల్ టాపిక్ ఏంటంటే, అమ్మాయి పుట్టిన కాడ నుంచి కొద్దిగా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ తెల్లగా ఉండే, ఈ అమ్మాయి కొద్దిగా నల్లగా ఉండేదంట. నల్లగా ఉంటే సన్నంగా ఉండేది, అంటే మరి సన్నంగా కాకుండా చామంచాయలాగా ఉండి కొద్దిగా సన్నంగా ఉండేది. ఆ అమ్మాయికి హెయిర్ ఒత్తు పొడుగు ఉండేదంట. తను తినే తిండంతా హెయిర్గా పెట్టేదంట. ఇదేంటంటే మీ ఇద్దరు పిల్లలు బాగున్నారు, పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయి ఇద్దరు బాగున్నారు, తెల్లగా ఉన్నారు, మీ మూడో అమ్మాయి ఎంత నల్లగా ఉంది, అసలు ఈ అమ్మాయా అబ్బాయా లేకపోతే కొజ్జదా, ఎవరికైనా ఇచ్చేయండి బాబు, లేకపోతే రోడ్డు మీద వదిలేసేయండి, ఎందుకంటే ఉన్న ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళి అవుతుంది, అమ్మాయిని చూస్తాను అన్నారు. కానీ తల్లి వదిలేయలేదు. అలా అయితే రోజులు గడుస్తూ ఉండగా వాళ్ళిద్దరు అక్కలకి పెళ్ళి అయిపోయింది. ఈ అమ్మాయి కూడా ఎదుగుతూ ఎదుగుతూ 12 ఇయర్స్కి మెచ్యూర్ అయింది. మెచ్యూర్ అయిన కొన్ని రోజులకి ఆ అమ్మాయి చదువుకునేటప్పటికి 15 సంవత్సరాలు వెళ్ళి 14 వెళ్ళి 15 పడవాళ్ళకి మ్యాచ్ ఫిక్స్ అయింది. ఏంటి అమ్మాయికి పెళ్ళా, ఎవరు చేసుకుంటున్నారా ఆంటీ, అసలు అమ్మాయి బాగానే ఉంటుందా, నచ్చిందా అబ్బాయికి, నచ్చిందా, ఆడాలంటోడు వాడెంతేదో అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలాగవుతున్న పెళ్ళి అయిపోయింది. ఏంటి మీ అమ్మాయికి పెళ్ళి చేసేవా, బాగానే ఉంటుందా, గొడవలు ఏమైనా పడుతున్నారా, మీ అల్లుడు మెచ్చుతున్నాడా, అవునా పోనీలే బాగుంటే పర్వాలేదు. ఏంది అలా రోజులు గడుస్తున్నా అమ్మాయికి 1 ఇయర్ అయిపోయింది మ్యారేజ్ అయ్యి. ఆ అమ్మాయికి పిల్లలు పుట్టారా, ఒక అబ్బాయా, అబ్బాయి పుట్టాక అమ్మాయి బాగానే ఉంది కదా, పొద్దున్న చూస్తే కక్కుకునేంత అసహ్యంగా ఉండేది, ఇలాగైపోయింది ఈ అమ్మాయి ఏనా, ఏంది పనాల వాళ్ళ బిడ్డనా, దీనికి అసలు పెళ్ళి అవ్వదనుకున్నావు, దీని జుట్టు తప్ప ఏముండేది, దీని దగ్గర కేజీ కండ కూడా ఉండేది కాదు. పోనీలే ఒక బిడ్డకు తెల్లన్న అయింది, తెల్ల అయిందిలే కానీ ఆడ ఆమస్కు పునానికి కాపురం చేస్తూ పుట్టేయడమో ఈ పిల్లోడు, కానీ మళ్ళీని వదిలేస్తాడో ఏందో. అలా అలా కనబెట్టి 2 ఏళ్ళు 3 ఏళ్ళు మళ్ళీ బంగారం లాంటి బిడ్డ పుట్టిందా, ఇప్పుడు బాగున్నారా ఏంటి? అప్పుడెప్పుడో మనం చెప్పుకున్నాం కదా ఒక ఆడపిల్ల కోసం, ఈ అమ్మాయేనా, ఈ అమ్మాయి వాళ్ళ పిల్లలా, ఎంత బాగున్నారో పిల్లలు, ఎంత తెలివైన పిల్లలు. ఆ అమ్మాయి ఏంటి ఇంత మారిపోయింది, గాలి వస్తే ఎగిరిపోయేలాగా ఉండేది, ఇప్పుడు దున్నపోతులాగా అయింది, మొగుడు తెచ్చి పెడుతుంటే బర్రెలా బలిసిందేమో అన్న వాళ్ళు ఉన్నారు.
కాదు కాదు, ఏదో ఒకటిలే, ఎవరో ఒకరు ఉంటారు కదా, కానీ దీని మోహన్కి పర్వాలేదులే అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఏంటి అంటే మీ అమ్మాయికి పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలా, అంత చిన్న వయసులోనే పెళ్ళి చేసేసినావా, పోనీలే ఆంటీ అన్న వాళ్ళు ఉన్నారు. ఒక ఆడపిల్ల అందం చందం అన్నది ఒక వయసుకు పెట్టి వస్తుంది. ఆ అమ్మాయి హెయిర్, ఆ అమ్మాయి కర్రగుంటే ఏమవుతుంది, తెల్లగుంటే ఏమవుతుంది, ఆ అమ్మాయి మంచిదా లేదా అనుకున్న అమ్మాయిని అంత చూపుడు వేలు పెట్టి చూపించే వాళ్ళ అమ్మాయిలే అసహ్యంగా ఉన్నాడు. పెళ్ళిళ్ళు కాక ఎవరిని పడతానని తీసుకుని లేసిపోతున్నారు. ఒక తల్లికి బిడ్డ బరువు ఎప్పుడూ కాదు. అందం అన్నది మన మనసులో పెట్టు ఉంటుంది, మొహం పెట్టు ఉండదు. అంతేగాని చేయి జారిన నోరు జారిన వెనకకి తీసుకోలేమని ఎప్పుడు అర్థమవుతుందో. ఆ అమ్మాయి అయితే హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంటూనే ఉంటుంది. కొజ్జది కొజ్జ అన్నది అది కొజ్జదో ఆడదో మొగదో రుజువు ఇప్పించుకుంది కదా. ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుంది అన్నందుకు ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది. మనుషులు అనుకునేటప్పుడు వెనక ముందే ఆలోచించుకోవాలి. మనం గుద్దుకిన సూడు పెట్టుకుని ఊరందరి మీద ఎందుకు ఏడవడం? ఇప్పుడు ఎవరినో బయట వాళ్ళు ఆడపిల్లలు అన్నప్పుడు మీ ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉందని అనుకోవచ్చు కదా. అలాగ అనుకోరు, ఎందుకంటే మనం శుద్ధ పూసలం, మేము శుద్ధ పూసలం. మా అమ్మాయి తెల్లగుంటే సరిపోదు, పిల్ల ఆడపిల్లగా గుణాలు లక్షణాలు చూసుకోవాలి. అవి చూసుకోరు. పక్కన వాళ్ళు ఆడపిల్ల మీద పడేడతారు, నా కూతురు తెల్లగుంది, నా కూతురు తెల్లగుంది అనుకున్న వాళ్ళకి మంచి బుద్ధి చెప్పిన కూతురు.